అన్ని బిందెలన్నీ రవి, బండి దొబ్బుకొస్తావా? ఆ? బండి దొబ్బుకోతరా మరి.
బండి కాదు, బండి వేసుకొని పోతాం, నీళ్ళు దొబ్బుకొని.
రెండు సార్లు వేసుకొస్తాం రా. ఈ గవాసి తెరలేదు కదా?
గవాసులు వాన వచ్చింది కదా, తెరిసినారు మరి, తెరిస్తే వెళ్తారు వస్తారు.
రవి, ఈ గవాసి తెరపో పైన. ఏం టీ చేస్తున్నావా?
టీ చేసిన, తాగి, టీ తాగి బట్టలు పిండాలి.
నువ్వు బట్టలు పిండాలా, మేము నీళ్ళు ఎత్తుకురావాలా? కుళాయి నీళ్ళు సరిగా రావు, ఇంకా బోరంగి కొట్టినట్టు ఉంటుంది చూడు.
ఈరోజు అయితే ఇంటికాడ ఉన్నాం ఫ్రెండ్స్. మరి ఇంకా వాన వచ్చిందనమాట నిన్న రాత్రి, అందుకని ఇంటికాడ ఉన్నాం మరి. ఇంకా ఈరోజు ఫుల్ పని చూడండి, రెండు బకెట్లు బట్టలు ఉన్నాయి. ఎందుకంటే మొన్న మొన్న చేను పోయినాం కదా, ఇంక పిండలేదు. మరి బట్టలు పిండాలా, ఇంకా నీళ్ళు ఎత్తుకొని వస్తారులే వాళ్ళు. ఇంకా రవి మా ఆయన ఎత్తుకొని వస్తారు మరి. బట్టలు పిండి ఇంకా వంట చేయాలి మరి. ఇంకా పాలు నాకు టీకి లేకుండా పోసినా కానీ సర్లేదు చూడు.
సర్లేదు కదా, దానికి కొవ్వు. తెరిసివే?
ఇప్పుడు పోతా చూడు గాడిదగా. ఇంకా.
సలకుని తాగు, బాగుంటుంది.
కింద తాగదు. గిన్నెలో బుడుకుతుంది మరి.
దానికి బాగా మంచి మంచిగా పోస్తారని తెలుసు.
ఇంకా సామాన్లు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, సంసారం ఆడే ఉంది ఈరోజు మరి.
ఈరోజు పని ఫుల్ వర్క్ ఇంకా.
ఇంటికాడ ఉన్నామనే మాట కానీ ఇంకా ఎక్కువ పని ఉంటుంది కానీ తక్కువ ఉండదు చూడండి మరి.
మరి ఏదన్నా ఈ కందలు ఇత్తేది వస్తుంది, అన్నీ రెడీ చేసుకో ఈరోజు.
బట్టలన్నీ అయిపోతే ఫస్ట్ నాకు అప్పుడు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది మరి.
రేష్మన్ రొంత ఏమో అంటారు కదా, హెల్ప్ చేయమను.
హెల్ప్ చేయమని. మనమే అమ్మకి హెల్ప్ చేయాలి అప్పుడు.
ఓకే.
రేష్మా, సామాన్లు తిక్కుతావా?
ఓ, తిక్కుతుందిలే. సరేలే, టీ తేరంత. తాతావా టీ, రవి? తాగినావు కదా, తాగలేదా ఇంకా?
మొహం కడుక్కోలేడు.
మరి కడుక్కోపో, కడుక్కొని నీళ్ళు వేసుకొస్తామే.
ఇంకరా చేనుకొచ్చే పని రవిది అయిపోయింది చూడండి, ఫుల్.
ఈరోజు రెస్ట్ దొరికింది రవికి కూడా.
రెస్ట్ దొరికిందే, కాసుపిల్ల.
పిల్లితో ఆటలాడు.
ఆహా, 5 గంటల నుంచి ఆట పెట్టేదే తెల్లారుజామున.
లేపుతుంది అది బాగా.
వాళ్ళు పండుకునింటే కానీ లేపి లేపి కూర్చోబెట్టేది చూడు.
మరి.
గీరు లేపుతుంది.
ఎట్టెట్లా మన దగ్గరికి రాదు రాత్రి. ఎడ పైన బీరువా మీద పండుకుంటుంది కదా?
బీరువా మీద పండుకుంటుంది, దాని పైన పండుకుంటుంది. తెల్లారుజామున ఇంక అందరినీ లేపుతుంది. ఏమి ఇంకా పండుకున్నారా, రేపు పాలు వేయలేదని.
కడుక్కోపో ఆడ, వాళ్ళు వీళ్ళు వస్తారు, కొట్టలోళ్ళు వస్తారు బొరంకి. మంది దండిగైతారు లేట్ అయికొద్ది.
చేతులు కడుక్కొని నీళ్ళు ఎత్తుకురండి బట్టలు.
సరిపోయినా బిందెలు?
ఇంకోటి దాటాడు ఎత్తుకొని వచ్చి.
ఆరున్నాయి. ఇది కూడా. లేవా? ఉంటే ఉంటే, లేకుంటే.
ఏం లేదు, నువ్వు పోవా?
పోవాలమ్మా. చెప్పులు అన్నీ వేసిపోయినాడా? వేసిపోయారు. ఇక్కడ మరి ఇంకా. ఈ అప్ప పెద్ద.
కదా.
ఈ అప్ప కంటే ముందు ఇద్దరు చచ్చిపోయారు కదా.
చచ్చిపోయారులే. మరి మీ అక్క మీ బావ బాగుండారా?
బాగుంది, చనిపోయాక.
నీలప్ప.
చనిపోయా.
చన్నల్లే.
మరే. ఆ? ఈడే మరి ఇంకా. వీళ్ళ కోసం చదువు చదువు పోతుంది. అయితే వాళ్ళు
ఆడే ఆపరా.
పోయిలా దింటకి?
డబ్బులేవి అందుతుందే.
సంచి తీసుకోవాలి.
ఏ శనిగలా? ఏంటి వచ్చేవి?
పప్పులు వచ్చినాయి.
ఇప్పుడు ఇంకా తీసుకుంటావా?
పప్పులు కాదు, పప్పులు కొన్ని, గుండు పప్పులు.
ఏ, అన్నీ వేస్తావా ఇప్పుడు?
అన్నీ కాదు, డబ్బాలే చేసుకుంటా.
బాగానే ఉన్నాయి కదా? బాగానే బరువు ఉన్నాయి.
మా, అవి బఠానీలు ఉన్నాయా?
గుండు పప్పులు ఉన్నాయి, బఠానీలు కాదు.
అవి తీసుకో. అన్నట్టు వేస్తావా ఇప్పుడు? అవి తీసుకో.
గుండు పప్పులు
విత్తనాలు తీసుకో. శనగ విత్తనాలు తీసుకో, శనగ.
ఏందా?
అవి గుడిపప్పులు అయిపోయినాయి. ఈ రెండు ఈ పప్పులు పొడి చేద్దాం. 2.5 సేరు.
ఇంకా శనగలు హర్షకర్లే.
అదే చేస్తానండి, వేసి ఇవి కూడా.
అదే చేస్తున్నాను.
ఇవి ఎట్లా పప్పులకి ఎట్లా?
సేరు బాగుంది.
ఎంత అయింది రేష్మ టైము?
9 అయింది మా, 9:30 అవుతుంది.
వేస్తున్నారు అప్పుడే. అయ్యో, పప్పులు తింటారా? మౌన వ్రతం వచ్చినట్టుంది అందరికి.
గుండు పప్పులు తీసుకున్నాను చూడండి. ఆటో వచ్చింటే అంటే మనకు శనగలు వేసి పప్పులు అయితే తీసుకున్నాం మరి. ఇవి వచ్చేసి సేరు ఎట్లా అంటే ఓ సేరుకి సేరున్నర శనగలు వేసి తీసుకున్నాం మరి. అవైతే సేరు పావు శనగలకి సేరు పప్పులు మరి. ఇవి కొంచెం పావు పావు ఎక్కువ అనమాట. ఈ శనగలు ఎక్కువ తీసుకుంటారు పావు. సేరున్నరకి సేరు. ఇప్పుడైతే మరి టిఫిన్ చేస్తాను చూడండి. ఇంకా బట్టలన్నీ ఉండేవి, టిఫిన్ అయితే చేయాలి మరి. పొంగలన్నం చేద్దామని బియ్యం నానబెట్టిన. చపాతీలు కానీ ఉన్నాయి, రాత్రి సరిగ్గా తినలేరు. కొబ్బరి కారం చపాతీ చేసింది రాత్రి, తినలేరు మరి. ఇంకా చపాతీలు కానీ ఉన్నాయి. మరి సర్దేదంటే తినరు కదా. ఇంకా మరి పొంగలన్నం చేసి చట్నీ చేస్తాను. టీ తాగినా డాడీ?
తాగినాడు.
ఇంక బట్టలు అయితే పిండేవి అయిపోయినాయి కదా, ఇంక మరి పొంగలన్నంకి అయితే పెట్టిన. చట్నీకి కానీ అన్నీ ఇక శనక్కాయ విత్తనాలు వేసి ఇంక చట్నీ చేస్తాను చూడండి. ఇంకా బట్టలు అంటాను, పొద్దున్న లేచిన నుంచి బట్టల దగ్గరే సరిపోయింది మరి. ఇంక ఇప్పుడైతే ఇంక టిఫిన్ చేసేకి ఏమంటారు అది లేట్ అయిపోయి మరి.
చట్నీగా పొంగలన్నం అయితే రెడీ అయింది చూడండి. ఇప్పుడు టైం ఎంత అయింది? 10 అయిందా?
10 అయింది మా.
టైం అయితే 10 అయింది. చాలా లేట్ అయిపోయింది చూడండి ఇంటికాడ ఉన్నా కానీ. మరి ఇంకేం చేస్తాం, పనులు ఉంటుంది కాబట్టి ఇంట్లో మరి లేట్ అవుతుంది టిఫిన్. పిలుచు మరి రవి డాడీని.
డాడీ.
తిందాం రాని.
తిందాంరా. ఏం?
ఏమి ఈరోజు వైట్ పొంగలి?
పొంగలి కాదు, పొంగల్.
పొంగల్ కదా?
పొంగలే అంట డాడీ.
పొంగలే. వైట్దే బాగుంటుంది చూడు.
తేమా మాకు కూడా.
కాలుతుంది.
అందరు లేట్ అయిపోయి.
కాలుతుంది, ఫ్యాన్ ఎటు బంద్ చేసి.
రేష్మా, ఓ రేష్మా, ఏం పండుకుందే?
ఏ, ఎందుకు అనుకుంటుంది?
మరేమి? ఏముంది? రా రవి, తిందురా.